నిన్ను ఉపేక్షించినందులక నీవింత నిర్లక్ష్య భావన సంచరించుతున్నావు.
మరి ఎవడవరా నువ్వు?
మానవులకు దేవుడను, నీ వంటి రాక్షసులకు కాలయముడనురా.
సురభి నాటక మండలి తెలుగు రాష్ట్రాలకు పరిచయం అక్కర్లేని పేరు. సినిమాలు ఇంతలా మన జీవితాల్లో ముడివేసుకోనప్పుడు తెలుగు ప్రజల వ్యాపకం అంటే సురభి వాళ్ళు ఆడే నాటకాలు చూడడమే. ఊరి జాతరలోనో లేదా ప్రత్యేకమైన సందర్భాల్లోనో సురభి వాళ్లను పిలిపించి నాటకం వేయిస్తున్నారంటే చాలు చుట్టుపక్కల ఊళ్లకు ఊళ్ళు ఎడ్లబండులు కట్టుకుని మరీ వచ్చేసేవాళ్ళు. అంతటి స్థాయిలో తెలుగు ప్రజల హృదయాలతో ముడిపడిపోయిన సురభి నాటక మండలి ప్రస్తుతం నిరాదరణకు గురవుతోంది. సినిమాలు, మెటావర్స్, వీఆర్, ఏఆర్ అంటూ రోజురోజుకు టెక్నాలజీ డెవలప్ అయిపోతున్న ఈ టైంలో నాటకాలే జీవితంగా బతికే వీరి కళ ప్రజలకు అవసరం లేకుండా పోతోంది. అక్షరాల నూట నలభై సంవత్సరాలను పూర్తి చేసుకున్న సురభి నాటక మండలి ఇటీవలే తెలంగాణలోని స్వర్ణగిరిలో నాటకం ప్రదర్శించిన సందర్భంగా వారి కళా వైభవాన్ని రికార్డు చేసే అవకాశం దక్కింది. ఆ కథనమే మీకోసం. సురభి కళాకారులు చేసే నాటకాల్లో కట్స్, రీటేక్స్ ఉండవు. ఎంతటి క్లిష్టమైన డైలాగ్ చెప్పాలన్నా, ఎంతటి కఠినమైన పాటను పాడాలన్నా సింగిల్ టేక్లో వాళ్లే చెబుతారు. పాడి ప్రేక్షకులను మెప్పిస్తారు. చుట్టూ పందిరి, లైవ్ సౌండ్, విజువల్ ఎఫెక్ట్స్, ఒకే వేదికపై విభిన్న రకాల పాత్రలతో, పనులతో సురభి కళాకారులు చేసే సందడి అంతా ఇంతా కాదు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ట్రెడిషనల్ థియేటర్ గ్రూప్ అయిన సురభినే నమ్ముకుని ఏడెనిమిది తరాలుగా జీవిస్తున్న కళాకారులు ఉన్నారు. ఓసారి వాళ్ళు ఏం చెబుతున్నారో విందాం.
నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన సురభి ఫ్యామిలీ నుంచి వచ్చాం. ఇప్పటి వరకు మా మా ముందు తరాలు ఎందో, ఇది మాది ఎనిమిదో తరము. మాది మా తరాలు ఎన్నో విధాలుగా ఈ సురభి నాటకాన్ని నిలబెట్టాలి, కాపాడాలనే కోరికలతో వారు ఇంతవరకు లాక్కొచ్చారు. ఇక నుంచి మా ముందు ఫ్యూచర్ కూడా మేము ఇదే సంపదని, అంటే ఈ కళా సంపదని ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. మీకు ఏది మంటలు కావాలంటే మంటలు వచ్చేస్తాయి, వర్షం కూడా అంటే వర్షం వచ్చేస్తుంది, గదా బాణం గుద్దుకోవడం ఇలాంటివన్నీ మా మా టెక్నికల్గా మా టెక్నికల్గా wire work, trick box, electric change, fire works అంటారు దాన్ని. మా పూర్వీకులు కనిపెట్టిన దాన్ని కొంచెం ఇంకా మేము ముందుకి కొంచెం డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు ప్రజలకి, ఇప్పుడు ప్రేక్షకులకి నచ్చే విధంగా టెక్నాలజీ పెంచుకుంటూ నాటకాలు ప్రదర్శిస్తూనే ఉన్నాం.
మా అమ్మగారు చెప్పేవారు. ఎందుకంటే నేను కడుపులో నేను నేల మీద పడ్డ తర్వాత ఆ రెండో రోజు మూడో రోజు స్టేజ్ మీదకి తీసుకొచ్చి బాలకృష్ణుడిలాగా తీసుకొచ్చారు. అది మొదటి పాత్ర నాది. అలాగే చాలామంది నాలాగనే స్టేజ్ మీద వచ్చే పుట్టిన శిశువు కానించి ఆరు రోజుల పాప నుంచి అరవై డెబ్బై ఏళ్ల వృద్ధుడి వరకు ఈ నాటక కళాన్ని పట్టుకొని జీవిస్తున్నాం. ఇప్పటికీ బతుకు ఎదురుస్తున్నాం. ప్రస్తుతము మాకు మంచి అవకాశం ఏంటంటే ఇప్పుడు సువర్ణగిరి శ్రీకృష్ణ లీలలు, శ్రీ వీరబ్రహ్మంగారి చరిత్ర, లవకుశ, రామాంజనేయ యుద్ధం, సతీ సావిత్రి, సతీ అనసూయ, ఇక చాలా కాంతామతి, కురుక్షేత్రం, రామాంజనేయ యుద్ధం, గుణసుందరి, ముగ్గురు మరాఠీలు, చెంచులక్ష్మి, అలాగా చెప్పుకుంటూ పోతే చాలా నాటకాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు అన్ని నాటకాలు ప్రదర్శించడానికి మాకు ఆ సెట్ వరకు సెట్ వరకు మాకు అందుబాటులో లేదు. ఎందుకంటే పురాతనం నుంచి ఆడేవాళ్ళం. మధ్యలో కరోనా టైంలో నాటకాలు అయిపోయినాయి. ఎప్పుడు ఒకటి రెండు నాటకాలే ఆడడం, దానివల్ల ఈ సెట్ వరకు మేము పెట్టుబడి పెట్టాలంటే మాకు అంత స్తోమత లేదు.
అసలే సినిమాల ప్రభావంతో సురభికి ఆదరణ కరువు కాగా కరోనా కాలంలో వీరి జీవితాలు చిన్నాభిన్నమైపోయాయి. సుమారు ఆరు నెలల పాటు సురభి కళాకారులు నాటకాలు లేక ఖాళీగా ఉండిపోయారు. ఈ క్లిష్ట సమయం నుంచి బయటపడేసేందుకు surabhi drama theatre నిర్వాహకుడు surabhi jayanand తమ నాటకాలను ఆన్లైన్లోకి తీసుకువెళ్లారు. ఆ సమయంలో వీరు తమ డ్రామా ప్రోగ్రామ్స్ని జూమ్ ఆన్లైన్ వేదికగా ప్రదర్శించేవారు.
surabhi natakam అనేది ప్రేక్షకుల దగ్గరికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ జూమ్ అనే ప్లాట్ఫామ్ని వర్చువల్ ద్వారా మేము ప్రేక్షకుల దగ్గరికి, అంటే వాళ్ళ ఇంట్లో ఉండే surabhi నాటకాన్ని ఆన్లైన్ ద్వారా వీక్షించవచ్చు అనే ఒక ఐడియాతో నేను రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ నాలుగో తేదీన నేను ప్రారంభించాను. అప్పటి నుంచి మన విదేశాల్లో ఉన్న తెలుగు ఎన్ఆర్ఐల ప్రోత్సాహంతో వారు ఎంత సమయం ఇస్తే అంత సమయం పాటు మేము ఒక నాటకాన్ని ప్రదర్శించి మేము వారు ఇచ్చిన ఎంతో కొంత అమౌంట్ని మేము మా ఫ్యామిలీస్కి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అలా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ప్రపంచంతో పాటు surabhi natakam కూడా ముందుకు వెళ్ళాలి. అందులో భాగంగా మేము ఈ ఆన్లైన్ నాటకాలతో పాటు ప్రేక్షకుల దగ్గర, అంటే ఇదివరకు మేము లైవ్లో వేసిన నాటకాలు ఇప్పుడు వే ఎవరైనా మాకు అవకాశం ఇస్తే వారి సమక్షంలోనే అక్కడికే వెళ్ళి స్టేజ్ల పైన నాటకం వేసేటట్టు, అండ్ అలానే అవకాశం వస్తే ఓటీటీలో కూడా మేము నాటకం వేయాలని అనుకుంటున్నాము. మెయిన్ ఉద్దేశం ఏంటంటే surabhi natakam అనేది అర్ధాంతరంగా ఆగిపోకూడదు, surabhi natakam అనేది ముందుకు వెళ్ళాలి. బట్ ఏ ప్లాట్ఫామ్ అయినా కూడా ఇలా వర్చువల్ ఆన్లైన్ ద్వారా కానీ ఓటీటీ కావచ్చు, మళ్ళీ మేము ఏదైనా జాతరలు కానీ ఏమైనా జరిగినా కూడా not only ఒక ప్రాంతం కాదండి, surabhi అంటే వరల్డ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రాంతంకి వెళ్ళి మాకు అవకాశం ఉంటే దేవుడి దయ వల్ల అవకాశం రావాలని కోరుకుంటున్నాం.
కరోనా మహమ్మారి ఎంతోమంది గొప్ప కళాకారులను కూడా తీసుకువెళ్ళిపోయింది. అలాంటి గడ్డు పరిస్థితులను దాటి ఇప్పుడిప్పుడే వీరు తిరిగి కోలుకుంటున్నారు. surabhi నాటక కళ, దాని చరిత్ర చాలా గొప్పదని, ప్రతి కళాకారుడు అన్ని రకాల పాత్రలను పోషించగలిగే స్థాయి ప్రతిభను కలిగి ఉంటారని surabhi కళాకారులు సగర్వంగా చెబుతారు.
మా surabhi వాళ్ళలో నాలుగు తెగలు, నాలుగు రకాలు ఉంటాయండి. అవేటి, వనార్స, రేకందర్రావు, సిందే అని నాలుగు జాతులు ఉంటాయి. నాలుగు జాతుల్లో మేము అవేటి వాళ్ళు అన్నమాట. అవేటి మా తాతగారు ముత్తాతగారు అప్పుడు మహారాష్ట్ర నుంచి వలస వచ్చేసారట. వలస వచ్చేసి శివాజీ సైన్యంలో పనిచేసేవాళ్ళట మా వాళ్ళు. అప్పుడు శివాజీ, ఛత్రపతి శివాజీ గారు ఉన్న కాలంలో ఉండి, ఆ తర్వాత శివాజీ గారు చనిపోయిన తర్వాత వీళ్ళు మహమ్మదీయులు వీళ్ళందరూ మా వీళ్ళని సైన్యాన్నంతా తరిమి కొట్టడం, చల్లా చెదరైపోవడంతో అక్కడక్కడక్కడక్కడక్కడ అట్లా వలస వచ్చేసి అనంతపురం ఇటు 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 కొంతమంది ఎక్కడెక్కడ పెట్టి వెసులుబాటు అయితే అక్కడ సెటిల్ అయిపోయారు. అలాగ అయిపోవడంతో మా చిన్నప్పుడు ఎప్పుడో మా ముత్తాతలు ముత్తాతలు ఎప్పుడు తోలు బొమ్మలాట ఆడించేవాళ్ళట. మా మా పెద్దవాళ్ళు చెప్పిన కథలు ఇవి. తోలుబొమ్మలు ఆట ఆడ ఆడ ఆటలు ఆడించేవాళ్ళట. ఆ తోలుబొమ్మలు ఆట ఆడిస్తూ ఉంటే మా తాతగారు గోవిందరావు గారు ఈ సురభి నాటకానికి ఫౌండరు. ఆయనేమో ఈ ఎంతసేపు మనము తోలుబొమ్మలాటలో కాళ్ళు చేతులు ఆడిపిస్తున్నాం కానీ డైరెక్ట్ మనమే నటిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతో ప్రప్రథమంగా కడప జిల్లా పులివెందుల తాలూకా చక్రాయపేట మండలంలో సొరుగు అనే ఊర్లో కీచకవధ అనే నాటకం నేర్చుకొని వేశారన్నమాట. అప్పటి నుంచి ఆ సొరుగు అనే ఊరు ఏమైపోయింది, surabhi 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 అని మాకు ఇంటి పేరు సురభిగా పెట్టేసుకున్నాం అన్నమాట. అలా దేశవ్యాప్తంగా మేము ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మేము తిరగని పల్లెటూరు లేదు, చేయని జిల్లా లేదు అన్నమాట. ప్రతి ఒక్క జిల్లాలో మా చిన్న మా తాత ముత్తాతలంతా వేసిన వాళ్ళు. సురభి వాళ్ళు అంటే ఆంధ్రప్రదేశ్లో నోటెడ్, ఎవరికి తెలియని వాళ్ళు అంటూ లేరు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా.
అంత ఆదరణ పొందినటువంటి మా సురభి రాను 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 సినిమాల ప్రభావం ఎక్కువైపోయి అలా ఆడలేని వాళ్ళు కంపెనీలు మూతపడిపోయాయి. మిగిలిన వాళ్ళు ఇంతకు ముందు చెప్పాను కదా, ఐదు సంస్థలు ఉన్నాయి, అవి ఉన్నాయి. అవి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళి రేకులతో నిర్మించుకొని రెండు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అలా నాటకాలన్నీ కూడా ఒక్కొక్క నాటకం పది ప్రదర్శనలు లేదా పదిహేను ప్రదర్శనలు ఇలా వేస్తూ తర్వాత అక్కడి నుంచి ఇంకో ఊరికి వెళ్ళడం జరుగుతుంది. అది కూడా ఇబ్బంది అయిపోయి ఇక జరుగుబాటు తగ్గిపోతున్న పరిస్థితిలో ఇక మా పిల్లలు ఇందులో మరి ఎలా ఏమిటి అంటూ దీన్ని జీవనోపాధిగా కాకుండా వృత్తిని వదలకూడదు అని ఒక ఆలోచన, వీళ్ళు చదువుకోవాలి అనే అభిప్రాయంతో కొంతమంది కొన్ని చోట్ల స్థిరంగా ఇళ్ళు కట్టుకొని ప్రభుత్వం ఇచ్చింది మాకు ఇక్కడ సురభి కాలనీ. ఆ సురభి కాలనీలో ఉంటూ వెళుతూ చుట్టుపక్కల నాటకాలు ఆడుతూ మళ్ళీ వచ్చి ఇక్కడ ఉంటూ ఉన్నాం. కాస్త పిల్లల్ని చదివిస్తున్నాం. డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇందులో బీటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు పిల్లలు. అయినా నాటకం అంటే అందరూ రావడం ప్రదర్శించడం జరుగుతూ ఉందండి.
ఈ నాటక ఆదరణ లేదు అని అనలేము, కానీ అంతగా అప్పుడు పొందినంతగా ఇప్పుడు ఆదరణ పొందటం లేదు. ఆ నాటకం ఆడించాలంటే చాలా పెట్టుబడులు అవుతున్నాయి ఆడించే వాళ్ళకి, కనుక పెద్ద పెద్ద సంస్థల వాళ్ళే ఆడించగలుగుతున్నారు. కరోనా రాకముందు వేరే రాష్ట్రాలకు వేరే జిల్లాలకు వెళ్ళి నాటకాలు ఆడి వచ్చేవాళ్ళం. ఫ్రాన్స్ వరకు వెళ్ళినటువంటి చరిత్ర మా సురభికి ఉంది.
ఇంతటి ఘనతలను చరిత్రగా కలిగిన సురభి సంస్థ నూట నలభై వసంతాలు పూర్తి చేసుకుని నేటికి ప్రేక్షక ఆదరణ కోసం, కళను ఆదరించే కళా పోషకుల కోసం నేటి వేగానికి అనుగుణంగా నిలబడేందుకు తపన పడుతోంది. కళను బతికించడం కోసం కష్టపడుతోంది.